Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయిన గన్నవరానికి దగ్గరగా ఉండే గన్నవరం ఏరియాలో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. యాక్చువల్గా హౌస్ అని చెప్పడం కన్నా కూడా ల్యాండ్ అని చెప్పుకోవడమే బెటర్, ఎందుకంటే హౌస్ అనేది బాగా ఓల్డ్ హౌస్ అనమాట. సో చాలా మంచి ప్రాపర్టీ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఇది ఒక మంచి ఆఫర్ సేల్ అనమాట. ఫ్యూచర్గా గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ఓల్డ్ హౌస్ అండి. ఇది మెజర్మెంట్స్ పరంగా చూసుకుంటే కనుక రోడ్డు ఫేసింగ్ వెడల్పు 45 వెడల్పు 82 లోతు అయితే వస్తుంది. సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అండి. సో మెజర్మెంట్స్ పరంగా స్క్వేర్ బిట్టే. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి 50,46,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో బిల్డింగ్ పరంగా ఓల్డ్ బిల్డింగ్ అయినా కూడా స్ట్రక్చర్ బాగానే ఉంది కాబట్టి మేము ఏమైనా రెనోవేషన్ చేయించుకుంటాం, హౌస్ని యాజ్ గా వాడుకుంటాం అంటే వాడుకోవచ్చు. మనకి రెనోవేషన్ చేయించుకోవడానికి అవకాశం ఉంది. లేదు అసలు బిల్డింగ్ పనిచేయదు అనుకుంటే కనుక మొత్తంగా పడగొట్టేసుకుని ఏదైనా ఒక పెద్ద అపార్ట్మెంట్లా కట్టడానికి చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే బిట్స్ అంతా కూడా స్క్వేర్ బిట్ కాబట్టి. సో మనకి ఫేసింగ్ పరంగా సౌత్ ఫేసింగ్ వస్తుంది కాబట్టి ఈస్ట్ ఎంట్రన్స్ గుమ్మంతో పెట్టుకొని మనం కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవడానికి బాగుంటుంది. సో ఇది విజయవాడ సిటీ నుంచి సుమారుగా 20 కిలోమీటర్ల దూరంలో, గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి 4 కిలోమీటర్ల దూరంలో అయితే వస్తుందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో స్టార్టింగ్ ప్రైస్ అనేది 50,46,000 రూపాయలు అవ్వచ్చు. కానీ మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత అది 51 లక్షలు కావచ్చు, 52 అయినా కావచ్చు, 53 అయినా కావచ్చు, 55 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అయితే ఇంక్రీజ్ అవుతుంది. అయితే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ఎట్ ప్రెసెంట్ గజము సరుకుల 20,000 రూపాయలు అయితే పడుతుందండి. సో మనకి 410 గజాలు కాబట్టి ఆల్మోస్ట్ మనకి 80 ల్యాక్స్ వరకు వాల్యూ అయితే ఖచ్చితంగా ల్యాండ్ వాల్యుయేషన్ ఉంది. సో మనకి బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ సేల్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా మనకి గ్రోత్ అయితే ఉంటుంది. లోపల ఇంటి లోపల కూడా మనకి స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి మనం రెనోవేషన్ చేయించుకొని హౌస్ని అయితే ఆక్యుపై చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా వెంటిలేషన్ పరంగా ఇక్కడ మీరు చూడవచ్చు, అంతా కూడా ఓపెన్ స్పేసు, మనకి ఎదురు కూడా పార్కింగ్ స్పేసు, ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు, ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఏరియా కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. ఇక్కడ మనకి ఆల్రెడీ ఇండివిజువల్ హౌసెస్, అదేవిధంగా గ్రూప్ హౌసెస్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి మనం ఇక్కడ ఒక అపార్ట్మెంట్లా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.